Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఎక్కడికి వెళ్తున్నానా అని అనుకుంటున్నారా? మీకు మొన్న హల్దీ ఫంక్షన్ చూపించాను కదా, మా అన్న కూతురుది ఈరోజు పెళ్ళి, అంటే పెళ్లి కూతుర్ని చేస్తున్నాం. కట్ చేస్తే మనం అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ పందిరిని వేస్తున్నారు చూడండి. ఇంకా పందిరి వేసిన తర్వాత అరగల్కి ముగ్గు పెడుతున్నారు. ఈ విధంగా పెళ్లి ముగ్గు అయితే వేశారండి. ఇది వచ్చేసి హైదరాబాద్లో జరిగిందండి.
వేసుకుంటే ఒక్కసారి
ఇంకా హైదరాబాద్లో ఈ విధంగా వేస్తున్నారు పెళ్లి ముగ్గు. చూసేయండి. ఇక్కడ ముగ్గు వేస్తున్నది మా కూతురు, మా బావ కూతురు, అంటే పెళ్లి కూతురికి మేనత్త అవుతుంది.
అవసరం నాకు ఆయన కట్టించిన లేవు.
తన పేరు సుజాత. చక్కగా ముద్దుగా ముగ్గు వేస్తుందండి. మీ ఇళ్ళల్లో ఏ విధంగా చేస్తారు? ముందు పందిరి వేసిన తర్వాత అరగలికి ఇలాగా పెళ్లి ముగ్గు వేస్తారు. ఓకేనా? ఇంకా ఇప్పుడు తర్వాత ఇంకా మా వారిని ఇక్కడ పోలు పోయమని చెప్పారండి. మా శ్రీవారు ఇక్కడ జొన్నలతోని పోలు పోస్తున్నారు. పోలు పోసిన తర్వాత పెళ్లి కూతురును చేయడం మొదలు పెడతారండి. ఒక రోకలి తీసుకొని దాని మీద జొన్నలతోని ఇలాగా పైనుంచి కిందికి 3 సార్లు జొన్నలతోని ముగ్గు ఏ విధంగా ఉందో ముగ్గుకు అనుకూలంగా ఆ విధంగానే పోలు పోస్తారు. మీరు లాస్ట్ వీడియోలో హల్దీ వీడియో చూశారు కదండి. ఎంత చక్కగా హల్దీ అండ్ సంగీత కార్యక్రమాన్ని కూడా చక్కగా చూసేశారు కదా. ఈరోజు వీడియోలో వచ్చేసి అన్న కూతురి పెళ్లి కూతురి కార్యక్రమాన్ని చూసేద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందరూ లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది. తప్పకుండా హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే లైక్ చేసి హైప్ చేయండి. ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇప్పుడు ఇక్కడ మా శ్రీవారు నలుగు పెట్టడానికి పోలు పోస్తున్నాడండి. నేను కూడా ఇంకా భార్యాభర్తలు జంటలు జంటలుగా పోలు పోయాలి అట్లా అని అంటే మా వారికి నేను జొన్నలను అందిస్తున్నాను. ఇంక ఇక్కడ అక్కడ చాటలో జొన్నలు పట్టుకుంది మా పెద్దక్క, పెళ్లి కూతురికి మేనత్త అవుతుంది. నేను కూడా మేనత్తను అవుతాను. ఇంకా మేనత్త మేనమామ పోలు పోయాలని చెప్పేసి ఈ విధంగా భార్యాభర్తలు జంటలు జంటలుగా వచ్చి ఒక్కొక్కరి తర్వాత పోలు పోస్తున్నారు. చూడండి. ఇక్కడ అందరూ 5 మంది కానీ 9 మంది కానీ జంటలు జంటలుగా పోలు పోస్తున్నారండి. ఇక మా చిన్న మరిది వాళ్ళు వచ్చేస్తారు. తర్వాత తను వచ్చేసి మా చిన్న మరిది చిన్న తోటికోడలు వాళ్ళు కూడా పోలు పోసారు. తర్వాత నేను ఇంకా పోలు పోసిన వాటిని అన్ని చక్కగా ముగ్గులాగా పెళ్లి ముగ్గు ఏ విధంగా చేస్తారా, వేళ్ళతోని అలాగా సరి చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే ఇలాగా చేసేస్తాము.
బాగానే ఉన్నాయి అవి ఉన్నాయి, ఎందుకు అవి ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఇంక ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
ఇవి రెండే.
మనము నలుగు పెట్టే కార్యక్రమాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
కొంచెం పసుపు కలపండి, వైట్ ఉన్నది.
కొంచెం
ఏ
అయిపోవాలి. కొంచెమే కొంచెమే ఆమె ఎక్కువ వేస్తుంది మళ్ళీ పోయి.
ముందుగా తల్లిదండ్రులు నలుగు పెడుతున్నారు చూడండి. ఇక్కడ వీళ్ళిద్దరూ అమ్మా నాన్న పెళ్లి కూతురికి. పెళ్లి కూతురు పేరు వచ్చేసి చంద్రిక అండి, సాఫ్ట్వేర్ ఇంజనీరు. అబ్బాయి కూడా పెళ్లి కొడుకు కూడా ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీరు. అన్న వదినను పేరు చెప్పమని అడుగుతున్నాను. చూడండి, వీళ్ళ పేరు చెప్పేసరికి నేను చప్పట్లు కొడుతున్నాను. వీళ్ళు పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా నలుగు పెట్టానండి. ఇక్కడ చూడండి, నేను కూడా ఇంకా నలుగు పెడుతున్నాను. చిన్నగా ఉందండి అపార్ట్మెంట్ కదా వీళ్ళ ఇల్లు. ఇంట్లో స్పేస్ వచ్చేసి పెద్దగానే ఉంది, కానీ ఇంటి ముందట అపార్ట్మెంట్ కనుక చిన్నగా ఉంది, ఇరుగ్గా ఉంది. అలాగే అందుకోసానికి హల్దీ ఫంక్షన్ అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా అక్కడ చేసుకున్నామండి. తర్వాత మా శ్రీవారు కూడా ఇంకా అమ్మాయికి నలుగు పెడుతున్నారు. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు పెళ్లి కూతురికి నలుగు తంతు మొత్తం పూర్తయింది. ఇక్కడ వచ్చేసి మా చిన్న మరిది, చిన్న తోడికోడలు ఇద్దరు అమ్మాయికి నలుగు పెట్టేస్తున్నారు. ఇంకా ఇతను వచ్చేసి అమ్మాయి సొంత మేనమామ అండి. ఇంకా మధుకుమారు ఇతని పేరు, మా పెద్ద బావగారి కొడుకు. ఇంకా ఈ అబ్బాయి కూడా పెళ్లి కూతురికి నలుగు పెడుతున్నాడు. ఇట్లా ఇంకా వచ్చిన బంధువులందరూ ఒకరి తర్వాత ఒకరు నలుగు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా గంట దీపం కార్యక్రమము ఉంటుందండి.
పెట్టు.
తోడి పెళ్లి కూతురుకు కూడా పెడుతున్నాడు. ఈ విధంగా అయితే మా ఇళ్ళల్లో అందరూ చేస్తారండి. ఎవరైనా ఇంకా భర్తలు రాలేని వాళ్ళు ఇలాగ భుజం మీద టవల్ వేసుకొని చేస్తారు. ఇంకా మా కోడలు కనిపించలేదు. మా కోడలు చిన్న బాబు ఉన్నందువల్ల వీడొక్కడే పెట్టాల్సింది వచ్చింది. ఇంకా తాంబూలం తీసుకుంటున్నారు. ఇట్లా వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ పెడుతూ ఉన్నారండి. ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇక్కడ చూడండి, గండ దీపానికి నేను తమలపాకులతోని అందంగా చక్కగా డెకరేషన్ చేసిన దీపం అండి.
చేయాలనా?
మనం ఇట్లా గండ దీపం మోస్తాం కదా, దానికి గురుగు చేశాను. గోధుమ పిండితోని గురుగు చేసి ఇలాగ అందంగా అలంకరించి పెట్టానండి.
తీసిన.
మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడనేమో ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకు ఒడిబియ్యం పోయడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ పెళ్లి కూతురికి తోడు పెళ్లి కూతురికి ఇద్దరు కలిసి కాళ్ళగోర్లు, మంగళోళ్ళు కాళ్ళగోర్లు తీస్తారు కదా, ఈ విధంగా కాళ్ళగోర్లు అయితే తీస్తున్నారు. తర్వాత ఇంకా అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత బట్టలు పెడతాం కదండి మనమందరము. వచ్చిన వారు ప్రతి ఒక్కరు ఇంకా అమ్మాయికి దిష్టి తగలకుండా ఉండడానికి ఈ విధంగా చుట్టూ పైసలు తిప్పేస్తారు. చిల్లర కాయిన్స్ కానీ నోట్లు కానీ ఎవరిష్టం వచ్చినంత వాళ్ళు ఇలాగా అమ్మాయికి తిప్పి వాటర్లో వేస్తారు. అది కూడా సప్పుడు కాకుండా రావాలి అనే ఉద్దేశంతో. ఈ కార్యక్రమం అంత అయినాక వీళ్ళు వచ్చేసి మా అన్న వదిన, అంటే అమ్మాయికి తల్లి తండ్రి అన్నట్టు. వీళ్ళకు పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం తీసుకొని వచ్చారండి. గడ్డ దీపం వేయాలి కదా, ఈ విధంగా వాళ్ళకి ఒడిబియ్యం పోస్తున్నారు. ఇంకా వాళ్ళు ఒడిబియ్యం తెచ్చిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా తీసుకొచ్చినవి పెళ్లి కూతురికి, పెళ్లి కొడుకు, అన్న వదినకు ఈ విధంగా బట్టలను అందజేస్తున్నారు. ముందుగా పుట్టింటి వారు తీసుకొచ్చిన గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఒడిబియ్యము, సారె, చీరె ఇవన్నీ ఉంటాయి కదండి. పుట్టింటి వారి అందినకి తీసుకురావాల్సినటువంటి ఐటమ్స్ తీసుకొస్తున్నారు. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళంతా వచ్చిన బంధువులు. ఈ విధంగా అందరూ చక్కగా వచ్చారండి బంధువులు. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ చూడండి, తల్లిదండ్రులతో పాటు అమ్మాయి కూడా వచ్చి కూర్చోయింది. ఎంత చక్కగా ఉంది కదండి, కుందనపు బొమ్మలాగా మా చంద్రిక అందంగా ముస్తాబైంది. అలాగే తల్లిదండ్రుల పాటు చంద్రిక కూడా తీసుకొచ్చిన వాళ్ళందరూ బట్టలు పెడుతున్నారండి. మా ఇళ్ళల్లో అయితే మేము పెళ్లి కూతురు చేసిన రోజు ఈ విధంగానే తల్లి తండ్రికి, అలాగే అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్వీటు, అలాగే పువ్వులు, గాజులు, ఇలాగ చీర, బట్టలు అన్నీ తీసుకొచ్చి పెడతామండి. ఇంకా ఒక్కొక్కరుగా అన్న వదిన తరపున చుట్టాలందరూ పెడుతున్నారు. ఇంకా తర్వాత నేను కూడా అన్న వదినకు అలాగే మా మేనకోడలికి పట్టు వస్త్రాలు తీసుకొచ్చానండి. ఈ విధంగా నేను బొట్టు పెట్టుకొని ఫస్ట్ ముందుగా అన్నకు, తర్వాత పెళ్లి కూతురికి, తర్వాత వదినకు కూడా పెట్టేసి ఫస్ట్ పెళ్లి కూతురికి చీర ఇచ్చేసిన తర్వాత మా వారు అన్నకేమో బట్టలు కడతారు. తర్వాత నేను కూడా వదినకు పట్టు శారీ తీసుకొచ్చాను, పెళ్లి కూతురికి కూడా పట్టు శారీ తీసుకొచ్చానండి. ఈ విధంగా మా ఇంట్లో బట్టలు పెడతామండి. ఇదైన తర్వాత గండదీపం కార్యక్రమం ఉంటుంది. నేను గండదీపానికి ఉండలేదు, మా చిన్న బాబుకి కొద్దిగా ఫీవరిష్గా ఉన్నందువల్ల ఇంకా త్వరగా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం పెళ్లి కూతురు కార్యక్రమాన్ని చూసేస్తున్నాం కదా. మొన్నటి వీడియోలో వచ్చేసి హల్దీ అంటే సంగీత కార్యక్రమాన్ని చూసేసారు కదా. ఇంకా రేపు కాక ఎల్లుండి మళ్ళీ పెళ్లి వీడియో పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందరూ లైక్ చేయండి. ఇంకా ఫోటో షూట్ చేసే వాళ్ళకి నేను అడ్డం వస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు యువతలకి రమ్మంటే ఇంకా వదినకి చీర అందివ్వడానికి యువతలకి వచ్చానండి.
వదినా అలా వదినా ఇక్కడ.
ఈ విధంగా అంగరంగ వైభవంగా మా చంద్రిక పెళ్లి కూతురాయనే చాలా అందంగా ముస్తాబై భలే ఉందండి, కుందనపు బొమ్మలాగా. అలాగే నేను మా వారు ఇద్దరం అమ్మాయిని చక్కగా ఆశీర్వదిస్తున్నాము. నాతో పాటు మీరు కూడా చంద్రిక నిండు నూరేళ్ళు భర్తతోని కలిసి హాయిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇంకా నా తర్వాత బంధువులు ఒక్కొక్కరుగా ఆ అమ్మాయికి ఇలాగే అన్న వదినకి వస్త్రాలను తీసుకొస్తున్నారు, చూస్తూ ఉండండి. ఇంకా నేను తీసుకొచ్చిన స్వీటును అన్న వదినకి అలాగే పెళ్లి కూతురికి తినిపించాను. చూడండి, పెళ్లి కూతురు అయితే నా కాళ్ళు మొక్కుతుంది. మా వారికి నాయి పిల్లకి చూడండి ఎంత చక్కగా సంస్కారము, పెద్దవాళ్ళకి కాళ్ళు మొక్కాలనే ఆలోచన ఈ కాలం అమ్మాయిలకు చాలా మందికి లేదు కదా. కానీ ఈ అమ్మాయి చూడండి ఎంత చక్కగా వచ్చే వాళ్ళకందరికీ ఆశీర్వాదం తీసుకుంటుందండి. భలే నచ్చేసింది పిల్లకైతే, ముద్దుగా ఉంది. అంత మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ దాదాపు నెలకు 1 lakh salary తీసుకుంటుంది అమ్మాయి. సంస్కారం అనేది పిల్లలకు పుట్టుకతోనే వస్తుందండి, మనం నేర్పే పద్ధతుల్లో ఉంటుంది. చాలా ముచ్చటేసింది. ఇంకా వీళ్ళు వచ్చేసి మా పెద్ద బావ గారి కొడుకు కోడలు, వాళ్ళు కూడా పట్టు వస్త్రాలను తీసుకొని వచ్చారు. అలాగే ఈ పింక్ కలర్ శారీ కట్టుకున్నది మా బావగారి కూతురు. ఇంకా మా బావగారు కూడా బామ్మర్దికి చూడండి బొట్టు పెట్టేసి అలాగే వదినకు అన్నకి ఇద్దరికి బట్టలు పెడుతున్నారు. ఈ అమ్మాయి లంగా ఓణి వేసుకుంది మా బావగారి కోడలు. అందరూ మాకు బంధువులు, రిలేటివ్స్, వాళ్ళ బంధువులు, వాళ్ళ రిలేటివ్స్ ఒక్కొక్కరుగా అందరూ బట్టలు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉందండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళు వచ్చేసి మా పెద్ద బావ గారి కొడుకు కోడలు, వాళ్ళు కూడా పట్టు వస్త్రాలను తీసుకొని వచ్చారు. ఇక్కడ అన్ని చెప్పేది పింక్ కలర్ శారీ కట్టుకునేది ఈ బావగారి కూతురు, వాళ్ళు ఇక్కడ వచ్చేసి కొడుకు కోడలు. ఈ విధంగా అందరూ వస్త్రాలను తీసుకొచ్చి అందరూ అందజేస్తున్నారండి. బయట మంగళ వాయిద్యాలు భలే వాయిస్తున్నారండి. ఆ మంగళ వాయిద్యాలకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చినది కూడా మీకు వినిపించిందో లేదో, సరిగా వినిపించడం లేదు.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్న మరిది, చిన్న తోడికోడలు, వాళ్ళ అమ్మాయి అవతల నిలబడింది. వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా అమ్మాయికి గోల్డ్ తీసుకొని వచ్చారు, అలాగే బట్టలు తీసుకొచ్చారు పెళ్లి కూతురికి. వాళ్ళు కూడా అన్ని పెట్టేస్తున్నారండి. ఈ విధంగా ఇంకా బంధువులందరూ వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి లాస్ట్కి అక్క వాళ్ళు అన్నట్టు, పెళ్లి కూతురికి పెద్దమ్మ అవుతుంది, మేనత్త అవుతుందండి, సారీ, మేనత్త కూడా తీసుకొచ్చింది. చాలా మంది మేనత్తలం ఉన్నామండి మేము, దాదాపు చాలా ఒక 7 మంది 8 మంది మేనత్తలం ఉన్నాము మా కోడలికి. ఇంకా అందరు వాళ్ళు కూడా తీసుకొచ్చినారు బట్టలను, అలాగే వస్త్రాలను అందరూ అందజేస్తున్నారండి. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత భోంచేసేసి ఇంకా మళ్ళీ మనం బయలుదేరదామండి. రేపు పెళ్లి వీడియో పెడతాను, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా అందరూ చూసేయండి. ఓకే, నా వీడియో ఎలా ఉందండి? మా చంద్రిక పెళ్లి కూతురు ఆయనే చాలా అంగరంగ వైభవంగా అద్భుతంగా పెళ్లి కూతురు కార్యక్రమాన్ని జరిపించారండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా గండదీపం కార్యక్రమం ఉంది, కానీ నేను గండదీపంకి నాకు సాయంత్రం ఈవినింగ్ అయిపోయింది. కొద్దిగా చిన్న బాబుకి వర్షం పడింది కదా హైదరాబాద్లో బాగా, అందుకోసానికి నేను ఉండలేదండి. వాడు కొద్దిగా చల్లగా ఉంటే ఫిట్స్ వస్తాయి, ఫీవరిష్గా ఉంది అని చెప్పేసి నేను ఇంకే ఇంటికి బయలుదేరానండి. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. బాయ్. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Okay, bye.